అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచే భారతీయ సినిమా గమనాన్ని మార్చిన సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా 35 ఏళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ 14న రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనం క్రియేట్ చేసింది. అక్కినేని అభిమానులు ఫుల్ జోష్ మీద ఉన్నారు ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో. ఇప్పుడు కూడా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా 1989లో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది Shiva. Campus politics, gangster drama, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. రామ్ గోపాల్ వర్మ కూడా మరింత ఫేమ్ తీసుకువచ్చింది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ అప్పట్లో యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇప్పటి జనరేషన్ కూడా రీ రిలీజ్లో అంతే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు, సినిమా చాలా బాగుందని. శివ సినిమా re-release సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్ని అంటాయి. థియేటర్ల దగ్గర కోలాహలం అద్భుతం. సో అభిమానులు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా re-release అయిన తొలి రోజు సాధించిన కలెక్షన్స్ కూడా ఆశ్చర్యపరుస్తున్నాయి. తొలి రోజు ఈ సినిమా 3 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సంపాదించింది. రెండో రోజు అదే జోరు. శనివారం కూడా ఈ సినిమా 2.5 కోట్ల మేర కలెక్షన్ సాధించింది. మొత్తం 5 కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ సినిమా వసూళ్లు దాటాయి. మూడో రోజు మరో 2.5 కోట్ల మేర కలెక్షన్స్. టోటల్గా చెప్పాలంటే 4-5 రోజుల్లోనే ఈ సినిమా 10 నుంచి 11 కోట్ల మధ్య కలెక్షన్స్ అయితే అందుకుంటోంది. శివ సినిమాకు 35 ఏళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదనేది స్పష్టంగా సాక్ష్యంగా ఈ కలెక్షన్లే నిరూపిస్తూ ఉన్నాయి. సో ఈ సినిమా కలెక్షన్లు సునామీ అంటూ ఉన్నారు సినీ విశ్లేషకులు కూడా. సో ఈ కలెక్షన్లు re-release సినిమాకి మార్కెట్కి కొత్త ఊపుని తీసుకువస్తాయంటూ ఉన్నారు కూడా. నవంబర్ 14న విడుదలైన ఈ సినిమా అదే శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త చిత్రాలకు గట్టి పోటీని ఇస్తోంది. దానికంటే ఆక్యుపెన్సీ లెవెల్లో ఈ సినిమానే దాదాపు 4 నుంచి 5% ఎక్కువగా కనిపిస్తోంది. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల కథానాయికగా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం ఈ సినిమాకి మరో పెద్ద ఎసెట్. ముఖ్యంగా బోటనీ పాఠముందనే పాట ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉంటుంది. రఘువరన్, కోటా శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో ఈ సినిమా స్థాయిని పెంచారు.